Vivaha channel all India matrimony service ఉచిత వివాహ సమాచారం 2024 ఏప్రిల్ 15వ తారీఖు నుండి అందివ్వబోతోంది. ఎలా, ఏ నిబంధనలపై ఈ అద్భుత ఆఫర్ ఇవ్వబోతోందో ఈ వీడియో పూర్తిగా చూసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే 3 నెలలు మాట తప్పని నిజాయితీతో vivaha channel ప్రతి ఒక్కరి కులానికి ఉచితంగా వివాహ సమాచారం అందించటంలో ఎలాంటి మోసం, దగ, మాట తప్పటం ఉండదని హామీ ఇస్తోంది. మరెలా ఈ ఉచిత వివాహ సమాచారం అందుకోవాలి, ఈ ఉచిత వివాహ సమాచారం ఎలా అందివ్వబోతోందనే ఆసక్తికరమైన విషయాలను మీరు తెలుసుకుని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయటం ద్వారా ఈ వాస్తవాన్ని నిజ రూపంలోకి తీసుకురాగలుగుతాం. ఇప్పటి వరకు వివాహ ఛానల్ని నమ్మేవారిలో 50% మంది మాత్రమే ఉంటే vivaha channel నిజాయితీని గుర్తించేలా ఈ 3 నెలల్లో చేస్తోంది. ఈ 3 నెలల్లో కనుక మీరు మేము చెప్పిన విధంగా వివాహ ఛానల్కి సహకరిస్తే ఖచ్చితంగా 3 నెలల్లో ప్రతి ఒక్క కులానికి vivaha channel ఉచిత వివాహ సమాచారం ఇచ్చి మాట నిలబెట్టుకుంటుంది. ప్రతి కులం మా కులం గొప్పదని, మా కులం మా సమాజ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతోందని స్టేజీలెక్కి చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు కావాల్సింది పేదవాడు కూతురిని సైతం సామాన్య వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తికి తన కూతుర్ని ఇవ్వటానికి ఏమాత్రం ముందుకు రాడనే వాస్తవం చాలామందికి తెలియదు. మా కులం గొప్పది, మా కులం గొప్పది అని చెప్పుకుంటారు కానీ మీ కులం వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనే వాస్తవం మీకైతే తెలియదు. మీకు తెలిసిందల్లా మా కులం గొప్పది అని మాత్రమే తెలుసు. కేవలం కులాన్ని మనిషి బలహీనతకు మాత్రమే రాజకీయ నాయకులు, డబ్బున్న వాళ్ళు వాడుకుంటారు. తన కూతురు మేడల్లో విమానాల్లో తిరగాలి అనుకుంటారే కానీ ఒక సామాన్యుడికి ఇచ్చి పెళ్లి చేసి తనకున్న ఆస్తితో అల్లుడిని ఆర్థికంగా ఆదుకుందామని కానీ ఆర్థికంగా అభివృద్ధి చేద్దామని కానీ ఎవ్వరు అనుకోరు. అది మీ కులం కానీ మా కులం కానీ ఏ కులం కానీ. మీరు పేదవారైనా మీ కుల రాజకీయ నాయకుడు కూడా నగ్గిన తరువాత మిమ్మల్ని దగ్గరకైతే రానివ్వడు. ఓట్ల కోసం మాత్రమే మీ కులాన్ని ఉపయోగించుకుంటాడు. మీలో ఏమాత్రం నిజాయితీ ఉన్నా మీ కులానికి చెందిన వ్యక్తులకు వివాహ సంబంధాలను మీ విరాళంతో ఉచితంగా అందించే అవకాశం vivaha channel ద్వారా అందించండి. అప్పుడు మాత్రమే ప్రతి ఒక్క కులం మీరు నిజంగా నిజాయితీతో మీ కులానికి మీ వంతు సహాయం ఒక కుటుంబం ఏర్పడటానికి చేశారని ధైర్యంగా చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది.
కుల రాజకీయాలు కాదు కావాల్సింది. ఏ కులంలో కూడా ఏ ఒక్క అబ్బాయి వృత్తి ఉద్యోగాల్లో 10,000 సంపాదించుకునేవారు, 20,000 సంపాదించుకునేవారు చాలా వరకు ఆగిపోయారు. వీళ్ళకైతే వివాహాలు కావటం లేదు. ఈ 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్య సంపాదన కలిగిన వారు అవివాహితులుగా మిగిలిపోకూడదు అనేది vivaha channel లక్ష్యం. కేవలం vivaha channel ఈ వృత్తి ఉద్యోగాల్లో కేవలం 10,000 20,000 మధ్యలో సంపాదించే వాళ్ళు అవివాహితులుగా మిగిలిపోయిన వారికి వారి కులానికి చెందిన అమ్మాయి తల్లిదండ్రులు సహకారం చేస్తేనే వారికి మనం ఏదైనా అమ్మాయిని వారికి చూపించి వారు ఒక చక్కని ఇంటిని ఏర్పరచుకునే విధంగా vivaha channel అయితే చేయగలుగుతుంది. వారు మనకి సపోర్టు చేయలేనప్పుడు vivaha channel కూడా వారికి ఎలాంటి సపోర్టు చేయలేదు. ఇక ఏదో తక్కువ జీతంతో బాధపడుతున్నవారు, ఉద్యోగం లేనివారు అంటూ అలాంటి వారికి ఆర్థిక చేయూత ఇవ్వాలంటే పెన్షన్లు ఇస్తే సరికాదు. వారికి చక్కని జీవితం ఇవ్వాలి. సరైన సమయంలో వారికి సపోర్టు ఉండాలి, అంటే తోడుండాలి. తోడుంటే వారు ఏదో విధంగా వారు సంపాదించుకోగలుగుతారు, వారి కుటుంబాన్ని నిలబెట్టుకోగలుగుతారు, వాళ్ళకంటూ ఒక జీవితాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. వీటన్నిటికీ ముఖ్యంగా వివాహం అయి తీరాలి. బాధ్యత అనేది ముందు తెలియాలి. బాధ్యత అనేది తెలిస్తే ఖచ్చితంగా వారి కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవటానికి వాళ్ళకంటూ ఒక లక్ష్యం అనేది ఏర్పడుతుంది. ఎన్ని లక్షలు సంపాదించినా వివాహం కానప్పుడు వారు ఏ విధంగానూ బాధ్యతగా ఉండలేరు. అటువంటప్పుడు వారికంటూ ఒక చక్కని కుటుంబాన్ని ఏర్పరచడానికి వారి వయసు అయిపోయాక మనం ఏమీ చెయ్యలేం కూడా. ముందు మనకు కావాల్సింది ఏమిటంటే ఎవరికైనా ఏ కులానికైనా ఒక చక్కని కుటుంబాన్ని ఏర్పరచడమే మనకి కావాలి. వారికి వారిగానే ఒక చక్కని సమాజాన్ని ఏర్పరచుకోవటానికి మీ యొక్క ఆర్థికత సహాయం ఎంతగానో అవసరం ఉంటుంది. మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా చక్కని జీవితం లేనప్పుడు వారు ఎప్పటికీ అసంతృప్తితోనే మిగిలిపోతారు. ఆర్కే శ్రీనివాస్గా నేను చెప్పే మాటలను సమర్థించి ఎంతమంది నా మాటలతో ఏకీభవిస్తారో, నా మాటల్లో నిజాయితీ ఉంటే ఈ వీడియోని చూస్తుండగానే లైక్ చేయండి. మీ ఊహకందే ఆలోచనలను మాతో కామెంట్ రూపంలో అందివ్వండి. దయచేసి కించపరిచే విధానాలను ఫాలో అవ్వద్దు. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయో ఆయా కులాల్లో కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరులు కూడా ఉన్నారు. ఒక కులం అణగారిన కులం లేదా దారిద్ర్య రేఖకు దిగువనున్న కులం అని మనం చెప్పుకుంటున్నప్పటికీ ఆ కులంలో కోటీశ్వరులు 50% అయితే ఉన్నారు. అందరూ ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళైతే కాదు. మన దేశంలో 30,000 కులాలు ఉన్నప్పటికీ కూడా 30,000 కులాల్లో ఆల్మోస్ట్ 50% కోటీశ్వరులే ఉన్నారు. మిగిలిన 50% మాత్రమే వారు ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల కులం కేవలం రాజకీయం చేయటానికి మాత్రమే ఇప్పటి వరకు ఉపయోగించుకుంటూ ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు. మీ కులాన్ని రాజకీయం చేస్తూ మిమ్మల్ని కులం పేరిట మోసం చేస్తూ వస్తున్నారు. రాజకీయ నాయకులు స్టేజీలు ఎక్కితే వారి కులాలకు చెందిన జనాలే లక్షల్లో కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు నడుస్తున్న రాజకీయాలు కూడా అవే. ఏ కులం వాళ్ళైతే స్టేజీలు ఎక్కి వాళ్ళు గంభీరంగా చెప్పుకుంటుంటారో ఇక్కడ చప్పట్లు కొట్టేవాళ్ళు, వాళ్ళ చుట్టూ మూగేవాళ్ళు కూడా ఆ కులానికి చెందిన వాళ్ళే లక్షల్లో కోట్లలో ఉన్నారు. అయితే మనకు కావాల్సింది ఇక్కడ రాజకీయ కులం కాదు, ఒక వ్యక్తికి చక్కని జీవితం ఇవ్వగలిగే కులం కావాలి, అండగా నిలబడే కులం కావాలి, ఆర్థికంగా స్తోమత ఇవ్వగలిగే కులం కావాలి. స్వతంత్రంగా ఉద్యోగం చేసుకునే వ్యక్తికి మీ కుటుంబంతో దగ్గర చేసుకోవడానికి జీతం, తాహత, ఆస్తిపాస్తులు చూడకుండా మీ మోరల్ సపోర్ట్ ఇచ్చినట్లయితే మీ కులం ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. అంతేగాని ఇంటర్ కాస్ట్ మ్యారేజీలంటూ వేరే కులంలోకి చేరిపోవటం కాదు. సకాలంలో వివాహం అవటం వల్ల పక్కదారులు పట్టే అవకాశాలు కూడా తగ్గుతాయి, క్రిమినల్ కేసులు కూడా తగ్గుతాయి. కేవలం ఉద్యోగంపై మాత్రమే ధ్యాస పెడతారు, కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఉద్యోగంలో ఎదగాలనే తపనతో మంచి భవిష్యత్తు ఎంచుకుని సంపాదిస్తారు. అలా కాని పక్షంలో వివాహం ఒక అవరోధంగా అబ్బాయిలో ఎదుగుదలను ఆపేస్తుంది, కులం బలహీనపడుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఏ వయసులో అవ్వవలసిన వివాహాలు ఆ వయసులో ఖచ్చితంగా అవ్వాలి. 2024 ఏప్రిల్ 15వ తారీఖు నుండి 3 నెలల పాటు ప్రతి కులానికి పేరుతో పనిలేదు. బలనా కులం, kapu కులం, reddy కులం ఇలా చెప్పడానికి వీలు కాదు. ప్రతి కులం, ఏ కులమైనా కానీ తెలుగు మాట్లాడే ప్రతి కులానికి, భారతదేశంలో ఎన్ని కులాలున్నాయో అన్ని కులాలు తెలుగు భాష మాట్లాడేవారైతే చాలు. వారందరికీ vivaha channel ఖచ్చితంగా ఉచిత వివాహ సమాచారం అందిస్తుంది. అయితే మీరు చేయవలసిన విధానంలో మీరు మాకు సహకరిస్తే మేము ఖచ్చితంగా మీ కులాలకు సపోర్టు ఇవ్వగలం. అందువల్ల ఈ వీడియోని పూర్తిగా చూసి సపోర్ట్ చేయమని మనసారా vivaha channel కోరుతోంది. ఏదైనా కులానికి చెందిన వారు మీ కులానికి సపోర్టు చేయాలి అనుకుంటే మీ కులం పేరున వివాహ ఛానల్కి విరాళం ఇవ్వండి. ఈ విరాళం కేవలం మీ కులానికి మాత్రమే మీ కులానికి అందే విధంగా మాత్రమే మోరల్ సపోర్ట్ అయితే ఇస్తుంది. మీరు 1000 రూపాయలు తక్కువ కాకుండా ఎంత ధనం విరాళంగా ఇచ్చారో యూట్యూబ్ ఛానల్లో చూపిస్తూ మీ కులాలకు ఉచిత వివాహ సమాచారం అందించే ఏర్పాట్లు vivaha channel యాజమాన్యం చేస్తుంది. ఏదైనా కులాలకు చెందిన వ్యక్తులు వాలంటీర్లుగా వివాహ ఛానల్కి మీ కుల అభివృద్ధికి ఒక్క 3 నెలల పాటు వివాహ సంబంధాల విషయంలో సపోర్టుగా నిలబడాలి అని vivaha channel అయితే కోరుతోంది. అలా సపోర్టుగా ఉంటే మీ ద్వారా సేకరించబడే ప్రతి వివాహ సమాచారం vivaha channel ద్వారా మీ కుల వధూవరులందరికీ vivaha channel ఉచితంగా అందించడానికి మీకు మోరల్గా సపోర్టుగా ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నమ్మండి, నమ్మకంతో చేతులు కలపండి. కలిపి ఉమ్మడిగా మీ కుల ఉద్ధరణ కోసం ఖచ్చితంగా వివాహ ఛానల్ని సంప్రదించండి. మీ కుల ఉద్ధరణ కోసం vivaha channel ని సంప్రదించండి. సామాజిక సేవా దృక్పథంతో వివాహ సంబంధాలను మీరు సేకరించిన లేదా మీకు తెలిసిన వధూవరుల వివాహ సమాచారం మీ కులాల అభివృద్ధి కోసం మాత్రమే వినియోగించడం జరుగుతుంది. ఎవరైనా ఒక కులానికి చెందిన వ్యక్తులు వారి కులానికి సేవాభావంతో వివాహ సంబంధాలను వివాహ ఛానల్కి పంపినా లేదా అటువంటి సమాచారం మాకు అందించిన ప్రతి వివాహ సమాచారం vivaha channel ద్వారా మీ కులానికి చెందిన వధూవరులకు అందించడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం, మోసం లేదు. ఉచిత వివాహ సమాచారం కోసం మరియు మా కులానికి అందించే సమాచారం అంటూ ఎవరు పంపినా వివాహ సమాచారమైనా ఉచితంగానే మేము తిరిగి మీకు అందించడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి లాభాపేక్ష లేకుండా vivaha channel ఖచ్చితంగా మీ కులానికి సేవాభావంతో సేవ చేస్తుంది. అలా కాక విడిగా పంపే వివాహ సమాచారం ఈ పరిధిలోకైతే రాదు. సేవాభావంతో కాక మామూలుగా వివాహ ఛానల్కి పంపే వివాహ సమాచారం ఈ పరిధిలోకి రాదు అని చెప్పడం అయితే జరిగింది. ఏ కులానికి చెందిన వారైనా 10,000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు వారి కుల అభివృద్ధిలో భాగంగా ఉచిత వివాహ సమాచారం అందించే లక్ష్యంతో vivaha channel బ్యాంక్ అకౌంటు ఈ డీటెయిల్స్ అయితే vivaha channel bank account details అయితే మీ ముందు పెట్టడం జరిగింది. ఈ బ్యాంక్కి మీరు విరాళం అందించినట్లయితే మీ అమౌంట్ కేవలం మీ కులానికి మాత్రమే వినియోగించబడుతుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆఫీసు అమ్మాయి ద్వారా నేరుగా ఆఫీసు నుండి మీరు కోరుకునే ఉచిత వివాహ సమాచారాన్ని పొందే సౌలభ్యాన్ని vivaha channel కల్పిస్తుంది. ఎందుకంటే మీరు పంపించే ప్రతి పైసా మీ కులానికి మాత్రమే వినియోగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆఫీసు అమ్మాయికి మీరిచ్చే పేమెంట్ ద్వారా మాత్రమే ఆ సమాచారాన్ని మీ కులానికి చెందే విధంగా ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తాం. విరాళం అందించిన లేక తగిన లేదా తెలిసిన అమ్మాయిల వివాహ సమాచారం వివాహ ఛానల్కి 3 నెలల ఉచిత వివాహ సమాచారం కోసం అని పంపిన వారిది మాత్రమే ఉచితంగా అందించే లక్ష్యంతో ఉచితంగా ఈ వివాహ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. అంతేగాని వివాహ ఛానల్లో ప్రసారం చేసే ఏ సమాచారం పడితే ఆ సమాచారం ఉచితంగా ఇస్తాము అని దీని అర్థం కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కేవలం మీ కులాన్ని లక్ష్యంగా పెట్టుకొని మీ కులానికి చెందిన వాళ్ళు అందిస్తేనే ఆ సమాచారాన్ని మీ కులం కోసం ఉపయోగిస్తాం. అంతేగాని మేం కష్టపడి సేకరించినది, మా ఛానల్ ద్వారా సాధించుకున్నది, మా ఛానల్ అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నది మేము ఉచితంగా మీకైతే అందివ్వలేం. మీ కులం వాళ్లే మీకు సహాయం చేయలేనప్పుడు ప్రత్యక్ష పద్ధతిలో vivaha channel ఏ కులానికి ఉచిత వివాహ సమాచారం అందివ్వలేదు. ఏ సమాచారమైనా వారి వారి కులాల నుండి అందితేనే మా సేవాభావాన్ని మీకు సౌహృదయతో అందించగలం. అంతేగాని మీ కులానికే అటువంటి సేవాభావం లేనప్పుడు మేం మీకు ఏ విధంగా ఉపయోగపడలేం. ఆర్థికంగా చేయూతే ఇవ్వలేరు, చేయూత ఇవ్వగల శక్తి ఉన్నవాళ్ళు కూడా వారి తోచిన సహాయం చెయ్యలేరు అన్నప్పుడు అలాంటి వ్యక్తులకు మేము కూడా ఏం చెయ్యలేం. అలాంటి కులానికి కూడా మేము ఎలాంటి సహాయం చెయ్యలేం. ఈ ఉచిత వివాహ సమాచారం 2024 ఏప్రిల్ 15వ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా 3 నెలల్లో ముగుస్తుంది. ఈ ఆఫర్ పరిమితి కేవలం 3 నెలలు మాత్రమే. ఈ 3 నెలల్లో మాత్రమే ఏ కులానికి చెందిన, ఏ సేవాభావంతో కూడిన ఏ వ్యక్తి అయినా విరాళం ద్వారా కానీ లేదా వివాహ సంబంధాల ద్వారా కానీ స్పందించి వివాహ ఛానల్కి సమాచారం అయితే పంపాలి, లేదా మీ కులాలకు vivaha channel ద్వారా అవకాశం ఇవ్వటం జరపాలి. 3 నెలల తర్వాత మీరు కళ్ళు తెరుచుకున్న vivaha channel మీకు ఎలాంటి సహాయం చెయ్యలేదు. ఎందుకంటే ఈ ఆఫర్ కేవలం 3 నెలలు మాత్రమే వర్తిస్తుంది. మేము సేవాభావంతో 3 నెలల పాటు మీకు సహాయం చెయ్యాలి, ఆర్థికంగా కాదు, సమాజపరంగా వివాహ సేవా దృక్పథంతో మీకు చేయూత ఇవ్వాలి అనే లక్ష్యంతో 3 నెలల పాటు ఎలాంటి లాభాపేక్ష లేకుండా మీకు సహాయం చెయ్యాలనే లక్ష్యంతో ముందుకు వస్తున్నందుకు మీరు ఎంతో గర్వపడాలి, నమ్మాలి. నమ్మకం లేనప్పుడు ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అందువల్ల 3 నెలల తర్వాత మీరు కళ్ళు తెరుచుకున్న vivaha channel మీకు ఎలాంటి సహాయం అయితే చెయ్యదు. vivaha channel ఇచ్చే అవకాశం అన్ని కులాలు సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీ కులాలకు మీకు తెలిసిన సమాచారం పంపితే ఖచ్చితంగా vivaha channel మీ కులానికి చెందిన ప్రతి వ్యక్తికి మీరు పంపిన సమాచారం అందిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
మీ నమ్మకం నిజమైతే భవిష్యత్తులో మీ కులాలు వివాహ విషయంలో మాకు vivaha channel ద్వారా సహకరించాయని చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది. ఏ కులానికి చెందిన సంఘాలు వారి కులాలకు వివాహ విషయంలో ఎటువంటి సహాయం ఈ 3 నెలల్లో చేయలేకపోతే మీ కులాలు ఎలాంటి సహాయం వివాహ విషయంలో చేయలేవు అని నిర్ధారణ చేసుకోవాలి. ఎవరి కులం వారికి గొప్ప అంటారు. ఎవరి కులమైనా వివాహ విషయంలో ఆ పప్పులు ఉడుకుతాయా ఉడకవా అనేది ఈ 3 నెలల్లోనే తేలిపోతుంది. అప్పుడు మీ కులం గొప్పలు చెప్పుకునే అవకాశం వివాహ విషయంలో ఉండకపోవచ్చు. నా కులం గొప్పదని భావించే ముందు మీకంటూ ఒక చక్కని దారి చూపే నిజ నిర్ధారణ లేకుండా గొప్పలకు పోకండి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలిస్తేనే మనం మాట్లాడే ప్రతిదీ నిజంగా భావించాలే గాని కులం కూడు పెట్టదు. నిజాయితీ మాత్రమే జీవితాన్ని నిలబెడుతుంది. అందుకే మీ వివాహ సమస్యను మీ కులాలకే వదిలేస్తూ మీ కులాల ద్వారా వచ్చే సేవాభావంతో కూడి వివాహ సమాచారాన్ని vivaha channel ఆ కులాలకు చెందిన వధూవరులకు ఉచితంగా మాత్రమే అర్హులకు అందిస్తుంది. అందువల్ల అర్హులుగా గుర్తించే ప్రతి ఒక్కరిని అనుసరించి ఈ 3 నెలల్లో ఎవరికి పంచవలసిన వివాహ సమాచారాన్ని వాళ్ళకి అందేలా చేస్తుంది. కావున సమయం ప్రారంభమైంది. ఎంతమంది కుల సేవకులు వివాహ సమాచారంతో వివాహ ఛానల్ని సంప్రదిస్తారో వేచి చూద్దాం. రేపటి నుంచే ఈ వివాహ సమాచారం 3 నెలల ఉచిత వివాహ సమాచారాన్ని మీ ముందు పెడుతున్నాం. ఎంతమంది మీ కుల ఉద్ధరణ కోసం నడుం బిగించి మీ కులాన్ని సపోర్ట్ చేస్తూ మీకు మేమున్నాం అంటూ నడుం బిగిస్తూ వివాహ ఛానల్కి చేయూత ఇచ్చి మీ కులాన్ని అభివృద్ధి చేస్తారో వెయిట్ అండ్ సీ. ఇట్లు మీ ఆర్కే శ్రీనివాస్.